Welcome to R S R Farms. ఇది మద్దూర్ cattle market. ప్రతి గురువారం ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం మూడు వరకు జరిగే మద్దూర్ సంత తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలంలో ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రెండు అట్లా నారాయణ గారు ఏం చెప్పారు ధర?
ఒకటి పదిహేను చెప్పినా
One lakh one five thousand. జోడేనా ఇవి రెండు? అన్ని పనులు అయిపోయినట్టుండయి.
ఆరు వందలు
ఆరా పని గ్యారంటీ?
బండి పోతుంది, గడెం పోతుంది, రెండు
ఒకటి దిక్కా రెండు దిక్కులా?
ఒకటి
Nine double five double three zero four two eight five.
two eight five
ఇచ్చే ధర మళ్ళా
తొంభై ఐదు అడుగుతున్నారు, ఒకటి పైన అయిపోతుంది.
వన్ ల్యాక్ ప్లస్ అయితే ఇచ్చేస్తాం. ఏం ధరనా ఇవి రెండు?
ఈ రెండు అరవై
అరవై వేల పాల పండ్లవే.
పాల పండ్ల
ఏ ఊరు ఏ ఊరు మీది?
రెండు వడ్ల
రెండు మద్దూరు మండలం నారాయణపేట జిల్లా. మీ పేరు?
వెంకట.
వెంకటయ్య గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Eight one four two zero one three one.
Eight one four two zero one three one. ఇచ్చే ధర మళ్ళా
ఇచ్చే ధర నలభై ఐదు అయితే ఇద్దాం అనుకున్నా అంతే.
ఫార్టీ ఫైవ్ థౌసండ్ రైట్.
మనది కాదు మనది కాదు మంచిగా చెప్పినా నేను చెప్తున్నా.
ఎంత నై ధర కోడెలు?
ఎనభై ఆరు చెప్పినా.
ఎనభై ఆరు. ఎన్ని పనులు అవి?
ఇది నాలుగు వన్లు, ఇది ఆరు వన్లు.
నాలుగు ఆరు. పని గ్యారంటీ కదా.
పని కోటకొన్నాను.
ఏ ఊరు మీది? కోటకొండ, నారాయణపేట మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
Naveen Kumar.
Naveen Kumar గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine zero one four six five nine four three eight.
Nine zero one four six five nine four three eight. ఇచ్చేదారనా?
Last ఎనభై ఐదు ఇస్తాను.
Eighty thousand last. బాగానే ఉన్నాయి కోడలు, చూసుకోవచ్చు. పెద్ద మనిషి ఎంత కోడిదలు లేడా? సరే. ఎంత నా కోడే? ఏ పక్క పోతుంది గడం? లెఫ్ట్ సైడ్ దాపల పోతుంది. పని గ్యారంటీ. ఏ ఊరు మీది? Kotakonda, Narayanpet mandal. Double seven double nine zero three double two nine four. ఇచ్చేదారానా? Fifty thousand last. ఎంతనా ధర? ఉండండి ఉండండి, దానిలో దిష్టి పొల పెడదాం ఉండకు.
ధర ఎంత? అరవై వేలు, సిక్స్టీ థౌసండ్ అంట. ఏమన్నా కాడ అలవాటు అయినాయా? ఏ ఊరు మీది? పెదిరిపాడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? హనుమంత్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Eight seven one double two four five one nine three. ఇచ్చేదారా? Fifty five thousand అంట. ఇవి నిన్న మనం దేవరకర్లో చూసిన ఎద్దులే, ఈరోజు మద్దూరు వచ్చినాయి. పెద్ద మనిషి నేను ఒక పైన అన్న ఏమడుగుతున్నారు?
ఎనభై అడుగుతున్నారు.
ఎనభైయా? నువ్వెంత చెప్పినావు? తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌసండ్ అంట. ఎన్ని పనులు ఇవి? నాలుగు నాలుగే. గ్యారంటీగా పని. ఫోన్ నెంబర్ చెప్పనా?
Nine triple six seven one eight double six.
Nine triple six seven one eight double six four. కోడలు ఉన్నాయి, మీడియం సైజు. పెద్ద మనిషి నమస్తే అన్న, జర మంచిగా పట్టుకో. దినం గడ్డి వేస్తావు, నిన్నేమనంది అన్న అంటది అది. ఇట్లా తిరుగు. ఏం ధర?
ఒక లక్ష పది.
లక్ష పది. ముందర కొంచెం. ఎన్ని పనులు ఈ కోడలు?
నాలుగు వందలు ఆరు వందలు.
ఇది నాలుగు కదా ఆరా? ఏ ఊరు మీది? పెదిరిపాడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
అంత
కనకప్ప గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Six three zero one five two seven four seven seven. ఇచ్చేదారా?
ఒక లక్ష.
లక్ష, వన్ ల్యాక్. రైతేనా మీరు? ఏం ధర కోడలు? ఎనభయా? ఎన్ని పనులు అయ్యి అన్నయ్య? ఇది పెద్ద మనిషి ఏ పక్క పోతుంది?
రెండు పక్కల
రెండు పక్కలు. అది కూడా అన్ని పనులు అయిపోయింది. ఏం ధరలు మళ్ళా?
యాభై చెప్పిన
అది యాభై ఐదు, ఇది
భారతీయులే.
డెబ్బై ఆరా? ఇక్కడ ఆ కోడని చూసినావా? కొన్నది యాభైకి ఇస్తానంట. నువ్వు దాని ముందర ఇది సగం లేదు, ఇది యాభై ఐదు చెప్తావు.
అంతేనా? మా రెండు మా రెండు పక్కలు పోతాయి కదా, మా మా రెండు పక్కలు పోతాయి గడం ఎక్కడ బేకతే
మంచిగుందా? సరే సరే. ఏ ఊరు మీది?
దేశేపల్లి
దేశాయిపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? హనుమంత్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
తొమ్మిది ఐదు ఐదు మూడు తొమ్మిది ఒకటి రెండు ఒకటి తొమ్మిది నాలుగు.
తొమ్మిది ఐదు ఐదు మూడు తొమ్మిది ఒకటి రెండు ఒకటి తొమ్మిది నాలుగు. పెద్ద మనిషి వాళ్ళు ఇచ్చే ధరలు చెప్పు.
చేద్దారు అదే.
అంతేనా? రైట్.
ఎంతనా కోడలు? ఎనభై రెండు. ఏ తొంభై రెండా? ఎన్ని పనులు అవి? ఏ ఊరన్నా మీది? రెండు వట్ల మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. Phone number seven five six nine one two zero seven five two. ఇచ్చేదారన్నా?
ఎనభై ఆరు ఎనభై ఏడు
ఓకే, ఎయిటీ ఫైవ్ థౌజండ్ అంట. ఓ పెద్ద మనిషి, ఇక్కడ ఇక్కడ ఏం ధర?
ఒకటి ఐదు.
One lakh five thousand. అన్ని పనులు అయిపో ఎన్ని పనులు ఉన్నాయి? ఆరా నాలుగేనా? ఏ ఊరు మీది? కాజీపూర్, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. ఎన్ని జతలు వచ్చినాయి లక్ష్మపై? ఎంతనా ధర?
తొంభై ఐదు చెప్పిన.
నైంటీ ఫైవ్ థౌసండ్. ఎన్ని పనులు ఇవి?
నాలుగు నాలుగు వందలు నాయన.
ఇంకా
ఇది అది నాయన.
ఇవి రెండు జోడి. ఇవేం ధరనా?
అవి ఒకటి చెప్పినాను.
లక్ష. ఆ సింగిల్ అదొకటి కావాలంటే ఇస్తావు? ఏం ధర అది?
అది డెబ్బై చెప్పినాను.
డెబ్బై. ఇవి అన్ని పనులు అయిపోయినట్టున్నాయి కదా.
ఆయన పర్లేదు.
ఇంకానా
ఇంకా రెండు ఏం పనులు లేవులే.
లేవా? ఇక్కడ కాజీపూర్ లక్ష్మప్ప గారు, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పన్నా?
Six three zero two three two six five nine zero.
Six three zero two three two six five nine zero. ధరలు మాట్లాడుకోవచ్చు కదన్నా?
మాట్లాడు.
మంచిగా ఉన్నాయి కోడలు, బలంగా.
బండి గిన్నె అని పోయిన ఆరు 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 వన్ ఒక పక్కనే
అన్నీ పోయినాయా? ఒక పక్క రెండు దిక్కులా? ఓకే. ఏ ఊరు మీది?
మన్నాపురం
మన్నాపురం, కోయిల్కొండ మండ కొత్త మన్నాపురం, కొత్తపల్లి మండల్, నారాయణపేట జిల్లా.
కొత్తపల్లి
ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
eight four six five zero three nine two nine six
Eight four six five zero three nine two nine six. ఇచ్చేదారానా?
ఎనభై మీద అయితే ఇస్తాను.
Eighty thousand. ఎంతనా కోడలు?
ఈ రెండు జత తొంభై
అవతలి రెండు జతనా? నైంటీ ఫైవ్ థౌసండా? ఇదన్నా సింగిల్?
ముప్పై ఐదు.
ఏ పక్క? ఒల్పల. ఒల్పల అంటే రైట్ సైడ్. ఓకే. ఏ ఊరు మీది?
చిత్తదిలో
చింతల్దిండి, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
నర్సింగ్లో double seven
నరసింహ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Double seven zero two three zero nine eight double four.
three zero nine eight double four
ఇచ్చేదారన్నా?
eighty five ఇస్తాను.
ఎయిటీ ఫైవ్ అవుతుంది జోడి. ఇవి
Thirty two thirty three.
Thirty five పైన ఇచ్చేస్తాం. చిన్న సైజ్ ఎద్దులు, చిన్నవి కావాలనుకున్న వాళ్ళు చూసుకోవచ్చు. బాగానే ఉన్నాయి కలర్ అయితే.
నీ ఇష్టం ఉంటే వదులు, లేకపోతే పక్కే. నువ్వేదో తొంభై మాట చెప్తే నేను ఇచ్చేటప్పుడు నువ్వేం కాదు. అరే నేను ఇచ్చేటోని కాదు.
ఆశనపల్లి అంజప్ప గారు ఏం చెప్పారు ధరలు? ధరలు
లక్ష ఇరవై ఐదు.
ఇది ఫస్ట్ది. పండ్లు
ఆరు వందలు ఉన్నాయి, నాలుగు వందలు ఉన్నాయి.
ఇవి అవెంత ధర?
ఐదు లక్ష ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు. ఫోన్ నెంబర్ చెప్పనా?
Nine six one eight five double nine one six zero.
Nine six one eight five double nine one six zero.
English బలి నేర్చినేమే.
అన్న ఏం ధర
ఒకటి ఇరవై ఐదు.
అన్న?
ఒకటి ఇరవై ఐదు అంట.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand. మంచిగా ఉన్నాయి ఎద్దులు అయితే, చూసుకోవచ్చు. కలర్ బాగున్నాయి, బలంగా ఉన్నాయి రెండు. ఎన్ని పనులనా?
ఆరు వన్లోనే పని గ్యారెంటీ.
పని గ్యారంటీ కదా? ఒక వైపా రెండు వైపులా?
రెండు దిక్కులు.
ఏ ఊరన్నా మీది?
మోదీపూర్.
మోదీపూర్, కోయిల్కొండ మండల్, పాలమూరు జిల్లా. మీ పేరేనా?
శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. Nine one eight two eight five four one two four.
Eight two eight five four one two.
ఇచ్చేదారన్నా?
లక్ష పది అడుగుతారు.
నువ్వెంత అయితే ఇస్తావు?
లక్ష పదిహేను అయితే ఇద్దామా?
One lakh one five thousand. ఇంకోనాయి జాతలు? పెద్ద మనిషి ఎంత ఎద్దులు ఇవి?
లేచి లేచి
One lakh twenty thou one lakh twenty thousand అని ఉన్నా ఉన్నాను.
ఇట్లా పట్టుకో.
అన్ని పనులు అయిపోయినాయి. పని గ్యారంటీ? ఏ ఊరు మీది?
హలో.
నాగసారం మండలం, దౌలతాబాద్ మండలం, వికారాబాద్ జిల్లా. పేరు నీది? ఏ పేరు పెద్ద మనిషి మీది? ఏ ఊరు మీది? నాగసారం హనుమంత్ రెడ్డి గారు. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. Eight one zero six five
Double zero
double zero eight four eight. ఇచ్చేదారా లాస్ట్కి ఏమొస్తాయి?
లక్ష రూపాయలు అయితే ఇస్తాం.
లక్ష, వన్ ల్యాక్ మినిమం అంటే చూసుకోవచ్చు. మా గడెంబయ్య పశువులు. పెద్ద మనిషి ఎంత ధర? ధర ఎంత?
తొంభై ఐదు.
తొంభై ఐదా? అన్ని పనులు అయిపోయినాయి.
అన్ని పనులు అయిపోయింది.
ఎంత కడుతున్నారు వాళ్ళు? వాళ్ళు ఎంత కడుతున్నారు?
ఎనభై ఐదు అవుతాం.
ఏ ఊరు మీది?
నాంపల్లి.
నాగంపల్లి, మద్దూరు మండల్, నారాయణపేట జిల్లా.
నా
ఫోన్ నెంబర్ ఉందా?
Phone number అంటే చెప్పు.
Double seven double nine double nine double five eight six zero one. ఇచ్చేదారానా? Ninety thousand. పెద్ద మనిషి ఎంత ఎద్దులు? ధర ఎంత? ఒకటి ముప్పయా? ఈ తూర్పు కావు కదా?
ఒకటి అడిచేదానికి.
Okay okay. ఏ ఊరు మీది? మండలం? దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
ఇస్తాయి.
కృష్ణయ్య గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
డెబ్బై ఆరు
ఏడు ఆరు
డెబ్బై ఆరు డెబ్బై ఐదు
ఏడు ఐదు సున్నా ఒకటి సున్నా రెండు ఆరు మూడు.
సున్నా ఒకటి సున్నా రెండు ఆరు మూడు.
ఇచ్చే ధర దా ఇచ్చే ధర పని గ్యారంటీ? ఒక వైపా రెండు వైపులు అవుతాయి? రైతే కదా మీరు? ఒకసారి బంద్ పెట్టాను. పెద్ద మనిషి ఎంత కోడలు? డెబ్బై ఆరా? పని మామూలుగా అయినా పర్ఫెక్ట్ అయినా? ఏ ఏ ఊరు మీది? మండలం? తిరుమలాపురం, దౌలతాబాద్ మండలం, వికారాబాద్ జిల్లా. మీ పేరు? రాములు గారు ఫోన్ నెంబర్ చెప్పండి. సరే సరే. ఏం ధర నా కోడలు? డెబ్బై ఐదా? ఎన్ని పనులు అవి? పని గ్యారంటీ? ఒక వైపా రెండు వైపులా? ఏ ఊరు మీది? మండలం?
గురుముట్క
గుర్మిట్కల్, యాదగిరి డిస్టిక్, కర్ణాటక. మీ పేరు? రవి గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
double nine zero double two one five four five seven.
Double nine zero double two one five four five seven. ఇచ్చేదారన్నా?
డెబ్బై కాడికి అయితే ఇస్తాను.
డెబ్బై, సెవెంటీ థౌజండ్ లాస్ట్. మంచిగా చూసుకోవచ్చు, బాగా యాక్టివ్ కూడా కనిపిస్తున్నాయి. పెద్ద మనిషి ఎంత కోడలు? ధర ఎంత? డెబ్బై ఐదా? ఎన్ని పనులు అవి? పని గ్యారంటీ? గ్యారంటీ పని? ఏ ఊరు మీది? వింజమూరు, కోయిల్కొండ మండలం, పాలమూరు జిల్లా. పేరు? శేఖర్. శంకర్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. ఏదైనా పెడతాం, ఏదైనా పెడతాం. అవేనా తెల్లకి వస్తా పాన. ఎంతనా కోడలు? ఒకటి వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్. ఊరగంటి కోడలు కదా? Okay okay. ఏ ఊరు మీది? రెండు మెట్ల మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? సాయిల్ గారు ఫోన్ నెంబర్ చెప్పండి. Nine eight six seven four nine five six double two. ఇచ్చేదారన్నా? One lakh ten thousand అంట. బాగానే ఉన్నాయి కోడలు, చూసుకోవచ్చు.
అది మూడు తీరలు వీళ్ళు కూడా ఇంత నాకు తెలుసు ఆ సంగతి.
ఎవరిదా కోడే ఇడుచుకొని ఉంది?
ఇడిచినా నేనే.
ఏమో మంది మీద కలవడగల.
ఏం కలవడది?
ఎంత నా కోడలు?
డెబ్బై ఆరు వేలు.
అట్లా నిలబడతావు. డెబ్బై ఆరు, చిన్న సైజు, కలర్ మంచిగా ఉన్నాయి. ఏ ఊరు మీది? మండలం? దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? బాలాజీ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. Six three zero one double three zero seven one seven. ఇచ్చేద్దారా అన్న? Seventy thousand. గడెం మామూలు అవుతాయి, పర్ఫెక్ట్ అవుతాయి. కిలారి కిలారి వచ్చిన ఈడ. అన్న ఏం ధర? తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌజండ్. ఎన్ని పనులు అవి రెండు?
నాలుగు వందలు. ఇది పని లేదు.
ఇది ఇంకా పనులు వేయలేదా? అవుతుందా? Okay okay. పని గ్యారంటీ కదన్నా? ఒక ఒక వైపా రెండు వైపులా? ఏ ఊరు మీది? మండలం? దౌలతాబాద్ మండలం, వికారాబాద్ జిల్లా. మీ పేరు? రాఘవేంద్ర గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine six zero three double two six five zero
Nine six zero three double two six five zero two. ఇచ్చేదారా అన్న?
తక్క.
ఓకే. ఏం ధర కోడలు?
తొంభై ఐదు వేలు.
ఆడ నిలబడు.
నేను అక్కడ నా పిల్లాడే.
ఆయనది అలా తొంభై నైంటీ ఫైవ్ థౌసండ్ అంట.
మా ఆయనే.
ఎన్ని పనులు అవి? రెండండి. పని గ్యారంటీ?
పని పక్క అల్కా అవుతాయి.
అల్కా ఇంకా పర్ఫెక్ట్ అయ్యలేవు
బ్యాక్ సైడ్
అన్న. ఇచ్చేదారా చెప్పు.
ఎయిటీ ఫైవ్ అయితే ఇస్తాం.
Eighty five thousand. Six three six three two one two one double nine.
Two one two one.